పాలకుల అసమర్థత వల్లే ఆ దేశం అధోగతి పాలవుతుందంటారా?
ఎన్నడూ ప్రజాస్వామ్య దేశంగా ఉంది అది వరకు చెప్పండి. పేరుకే ప్రజాస్వామ్యం చక్రి. మొదటి నుంచి విద్వేషాల పునాది మీద ఏర్పడ్డప్పుడే పాకిస్తాన్ ఇస్లామిక్ కంట్రీని ప్రకటించుకుంది కదా. ఇస్లామిక్ కంట్రీలో ప్రజాస్వామ్యం ఎక్కడి నుంచి ఉంటది? ఉదాహరణకు చెప్పాలంటే సౌదీ అరేబియా లాంటి దేశంలో కూడా రాజు ఉన్నా కూడా ప్రజాస్వామ్యం వెలుస్తున్నది, యుఏఈ కూడా ఇట్లా చూసుకుంటే మనకు. కానీ ఇక్కడ అది కూడా లేదు కదా, రెండు దిక్కులా కాదు, అంటే రెంటా చెడ్డ రేవడ్లాగా పాకిస్తాన్ ఉంది. పాకిస్తాన్ ఇప్పుడు రెండు దేశాల మీద ఆధారపడుతుంది. ఒకటేమో ఆర్థికంగా అమెరికా మీద, మన దాని అభివృద్ధి పేరు మీద రకరకాల రోడ్లు లేకుంటే ఇతరత్ర పోర్టుల పేరు మీద మనకు చైనాతో అంటకాగుతుంది, అంతకని ఏం లేదు. అది ప్రజాస్వామ్య ప్రభుత్వమే కాదంటున్నాను. ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటే సైన్యం దిగుమంటే ఎట్లా దిగుతారు? సైన్యం తిరుగుబాటు చేసి దించేసిన సందర్భం చూసినాం కదా. గతంలో ముషారఫ్ ఆ సైన్యాధ్యక్షుడు ఉండి మన ప్రభుత్వాన్ని కూలదోసి తానే అధ్యక్షుడు అయినట్టుగా చూసినాం కదా మన ముషారఫ్ సంగతి కూడా. అట్లానే మంచి ప్రజాస్వామ్యవాది లేకుంటే మంచో చెడ్డో కొంతవరకు మేలు చేసే భుట్టో లాంటి వాడిని చంపేశారు కదా, ఉరితీశారు కదా.
అవును.
అట్లానే మన ఇమ్రాన్ ఖాన్ అయితే మొన్నటికి మనం చాలా మనకు స్వరూప వాతావరణంలో చెప్పారు. ఇమ్రాన్ ఖాన్ ఇప్పటికి కూడా ఏమంటున్నాడంటే భారతదేశ విదేశాంగ విధానం తనకు శ్రీరామ రక్ష అవుతుంది, మేము పొరపాటు చేసింది అదే, పాకిస్తాన్ ఇక ఎప్పటికీ కోలుకోలేని దెబ్బ పాకిస్తాన్ తగిలింది అన్నాకనే కదా ఆయనను పదవీచ్యుతిని చేసింది. కనుక ప్రజాస్వామ్య వాదులే కాదు, అక్కడ ప్రజాస్వామ్యం నిలకడ లేదు. ఎప్పుడు ప్రజాస్వామ్యం కొంచెం బలపడుతుంది, అధ్యక్షులు కొంచెం స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారు, లేకపోతే ప్రధానమంత్రులు సరిగ్గా ఉండారు అన్న సందర్భం ప్రతి సందర్భంలో సైన్యమే లీడ్ చేసి ఆ ప్రభుత్వాన్ని కూలదోస్తున్నది. తర్వాత వీళ్ళు కూడా పాలించలేక మళ్ళీ ఎప్పుడో ఒకసారి ఎవరినో ప్రజాప్రతినిధి పెట్టి నామకే వాస్తే ప్రజాస్వామ్యం డెమోక్రసీ నడిపిస్తున్నారు తప్ప డెమోక్రసీ లేనట్టు లేకని. అట్లాగే ఆర్థికంగా కూడా ప్రజలు చితికిపోయి అన్నమో రామచంద్ర అంటున్నారు, చూస్తున్నాం గోధుమ పిండి ఎంత అయింది, పెట్రోల్ డీజిల్ ఎంత అయింది, అసలు ఒక రకంగా ఆర్థికంగా కునారిల్లిపోయి ప్రజలు బతుకుతున్నారంటే బతుకుతున్నారు తప్ప ఆఫ్ఘనిస్తాన్కు పాకిస్తాన్కి ఏం తేడా లేదు. ఇంకా ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ పాలన దీనికంటే బాగుందని ఒక ప్రశంస లభిస్తుంది, కానీ తాలిబాన్ పాలన కన్నా అధ్వానంగా ఉంది అనే మాట పాకిస్తాన్ విషయంలో వస్తుంది. పౌరులు ఎందుకు తిరగబడడం లేదు అనే ఒక మాట. ఎందుకంటే ఇక్కడ సమస్య ఏంటంటే బంగ్లాదేశ్ చూసినాం, నేపాల్ చూసినాం, శ్రీలంక చూసినాం, మయన్మార్ లాంటి దేశం చూసినాం. మయన్మార్ తిరుగుబాటు వేరు, కానీ మూడు దేశాలు లేదా అంతర్గతంగా పోరులో ఇట్లా మరి పాకిస్తాన్ ఎందుకు రావడం లేదంటే అటు చైనా ఆపుతున్నది, ఇటు పక్కన అమెరికా ఆపుతుంది. పాకిస్తాన్లో అసంతృప్తి ఎంత ఉన్నా దాని మీద నిప్పుల మీద నీళ్లు చల్లుతూ ఎప్పటికప్పుడు ఆర్థికంగా అమెరికా, సామాజికంగా లేకపోతే యుద్ధపరంగా చైనా కూడా అండగా ఉండడం వల్ల తిరుగుబాటు వస్తలేదని అనుకుంటున్నాను. నా ఉద్దేశం అంటే ఇట్లాగే కొనసాగితే కొద్ది రోజుల్లో పాకిస్తాన్ లో కూడా అంతర్యుద్ధం జరిగే అవకాశం ఉందని నేను అంటున్నాను. అంతర్యుద్ధంలో అటు బెలూచిస్తాన్ వేరవుతా ఉంటది, పిఓకే మన దేశంలో కలుగుతా ఉంటది, ఆఫ్ఘనిస్తాన్ చుట్టుపక్కల ఉన్న ఆనుకొని ఉన్న ప్రాంతాలు మేము స్వాతంత్రం ప్రకటిస్తా ఉంటున్నాయి. ఇక మిగిలిన మధ్యన ఉన్న మనకును బెలూచిస్తాన్ మధ్యన ఉన్న ఆ జమ్మూ కాశ్మీర్లోని మన ఇటు పక్కన మన పంజాబ్ సింధు ఈ రెండు ప్రాంతాలే మిగిలే పరిస్థితి ఉండదు.
అయితే రామారావు గారు, అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ మీటింగ్ని అమెరికన్లు ఏ విధంగా చూస్తున్నారు, వారు ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు? ఇందాక మీరు ఒక మాట చెప్పారు, అమెరికా తను తీసుకున్న గోతులో తనే పడే అవకాశం ఉంది అని మీరు చెప్పారు. అయితే అమెరికా పౌరులు, అక్కడి రాజకీయ విశ్లేషకులు దీనిపైన ఏ విధంగా చర్చించుకుంటున్నారు? వారు ఏ విధంగా విమర్శించే అవకాశం ఉందంటారు?
పాములు పట్టేవాడు పాములతో చనిపోతాడు, చూస్తున్నారు కదా. గుట్టలెక్కేవాడు ఆ బండరాల మీద పడి చనిపోతారు. అట్లానే తీవ్రవాదులతో స్నేహం చేసేవాడు ఆ తీవ్రవాదులకే బలవుతారు. ఇప్పుడు ట్విన్ టవర్స్ సెప్టెంబర్ 9 మనం చూసినాం కదా, సెప్టెంబర్ సంక్షోభం అంటాం కదా. మరి అటువంటి ట్విన్ టవర్స్ గురించి ఈ తీవ్రవాదులు కదా. అసలు ఆఫ్ఘనిస్తాన్ తీవ్రవాదులకు బలం ఇచ్చి చేసింది మనకు ఇక్కడ కదా, మన పాకిస్తాన్ లో కదా. చివరికి పెద్ద ఉగ్రవాదిని చంపితే ఎక్కడ దొరికిండు? పాకిస్తాన్ నుంచే కదా వీళ్ళు పట్టుకపోయింది. కనుక ఉగ్రవాద దేశంతో స్నేహం చేస్తే ఎప్పటికైనా సరే పాకిస్తాన్ నష్టమే అంటున్నాడు. అది అంతటా జరుగుతుంది. ఉదాహరణకు బిదనవాదిని ప్రోత్సహించిన ఇందిరాగాంధీ అదే సిక్కులు అంగరక్షకులతో చనిపోవాల్సి వచ్చింది కదా. ఎప్పుడు కూడా ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని, అది మత ఉగ్రవాదం కావచ్చు లేకుంటే ఇంకేదైనా కావచ్చు, ప్రోత్సహించిన వారు అదే ఉగ్రవాదానికి బలైన సందర్భాలు చాలా చూస్తాం మనము. కానీ ఇప్పుడు మనకు చెక్ పెట్టడానికి కేవలం పక్కలో బలంగా మనం తయారు చేయడానికి పాకిస్తాన్ తాత్కాలికంగా మన అమెరికా వాడుకుంటుంది. కానీ పాకిస్తాన్ కూడా తెలివి తక్కువ ఏం లేదు, చెప్తున్నాను కదా. ఉగ్రవాద దేశంగా ప్రకటిస్తే మీరే ఉగ్రవాదులు మన నేర్పారు, ఉగ్రవాదులు నేర్పారని అనడం కానీ, రెండోది ఏంటంటే పాకిస్తాన్ ఆర్థిక అవసరాల రీత్యానే మనకు అమెరికాతో సహాయం చేస్తుంది. అమెరికాకే ఇప్పుడు పాకిస్తాన్ అవసరం మనను దెబ్బ కొట్టాలంటే, అందుకని ఆర్థికంగా దెబ్బ కొడితే మనం విట్టలేమని చెప్పి మన శత్రువులను తన దగ్గర కూర్చుని పెట్టుకొని మనం ఒక రకంగా బ్లాక్ మెయిల్ చేసే రాజకీయం చేస్తున్నాడు. పాకిస్తాన్ మీద ప్రేమ ఏమి ఉండదు అమెరికా, కానీ పాకిస్తాన్ అవసరం ఉంది కనుక ఆ పని చేస్తున్నారు.
ఓకే
మొన్నటి మీటింగ్ ఎట్లా చూడాలంటే మనల్ని బెదిరించడానికి, సుంకాల యుద్ధంలో మనం వెనకపో ముందుకు ఎక్కడ లొంగుతలేం కనుక మనల్ని బెదిరించడానికి అవసరమైతే పాకిస్తాన్తో మిమ్మల్ని దెబ్బతీస్తాం అనే మాట అనడానికి ఒకటి, పాకిస్తాన్ వ్యూహాత్మకంగా రేపు పొద్దున ఇరాన్ తోని మళ్ళీ గొడవైన, అంటే ఇజ్రాయెల్కి ఎట్లాగ వర్తిస్తున్నానికి ఇజ్రాయెల్ ఇరాన్ పోరాటంలో దగ్గర నుంచి దెబ్బతీయడానికి పాకిస్తాన్ యొక్క భూభాగం అవసరం, అక్కడి పోర్టులు అవసరం, అక్కడి విమానాశ్రయాలు అవసరం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ రెండు దేశాలు పాకిస్తాన్ నాశనం చేస్తున్నాయి. అటు పక్క చైనా, ఇటు పక్క అమెరికా, రెండు కూడా పాకిస్తాన్ ఆర్థికంగా రకరకాల ఆదుకొని, లేకపోతే భౌగోళికంగా కొన్ని పోర్టులు స్వాధీనం చేసుకోవడం, విమానాశ్రయం కూడా బెలూచిస్తాన్ పెద్ద విమానాశ్రయం కట్టారు చైనా, కానీ ఇంతవరకు బెలూచిస్తాన్ ప్రజలు ఆ విమానాశ్రయాన్ని వాడుకొని ఇస్తలేరు. ఇప్పుడు దాదాపు 2 ఏళ్ల నిర్మాణమై అక్కడ ఒక్క విమానం కూడా దిగలేదు ఇప్పటి వరకు కూడా చూస్తున్నాం. కనుక పాకిస్తాను ఈ రెండు పొలాల మీద కాలు పెట్టింది, చైనా ఇటు దాని మీద. కానీ చైనా శత్రు శత్రు మిత్రుడు అంటే మన మీద మాత్రం మనకు నష్టం చేయడానికే ఈ అమెరికా అధ్యక్షులు ఇద్దరిని కూర్చుని పెట్టారు.
ఓకే
అది మనకు దీర్ఘకాలికంగా తెలుస్తుంది. ఇప్పుడు వెంటనే మనకు నష్టం చేసేది లేదు, కానీ అమెరికా కానీ చైనా కానీ డైరెక్ట్ గా యుద్ధం మనతోనే చేయదు. చైనా కూడా చూడండి, ఇంతవరకు ఆయుధాలు ఇచ్చినా కూడా మనతో డైరెక్ట్ యుద్ధం చేస్తలేదు.
ఓకే అయితే రామారావు
కనుక సమస్య లేదు, మనం కొంచెం గట్టిగా నిలబడితే అమెరికా లొంగే పరిస్థితి తప్పనిసరి ఉంటుంది. పాకిస్తాన్ ఏమీ చేయలేదు అంటుంది.
ఓకే అయితే రామారావు గారు, త్వరలోనే పాకిస్తాన్లో పర్యటించాలని ట్రంప్ను ప్రధాని షరీఫ్ ఆహ్వానించినట్లుగా పాకిస్తాన్ వర్గాలైతే తెలుపుతున్నాయి. అయితే ట్రంప్ పాకిస్తాన్లో పర్యటించే అవకాశం ఉందంటారా?
ఇప్పటిదాకా ఏ అమెరికా అధ్యక్షుడు వచ్చిన చక్రి మన ఇండియాకి రాగానే వాళ్ళకి ఏం పుడుతుందో రోగం కానీ వెంటనే పాకిస్తాన్ పర్యటన చేస్తారు. ఇప్పుడు ఏంటంటే మనం పిలుస్తలేం కదా ట్రంప్ను.
అవును.
మొన్న మన ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి సమావేశం అయినప్పుడు మన మోడీ పిలిచారు ట్రంప్ను రమ్మని ఇక్కడికి కదా. కానీ ట్రంప్ వస్తే ఇక్కడ నిరసన ప్రదర్శనలు పెద్ద ఎత్తున జరుగుతాయి మన ఇండియాలో. ఒక రకంగా చెప్పాలంటే మోడీకి కూడా వినరు ఎవరు కూడా. కానీ మోడీ మీద ఇప్పటికే విమర్శలు ఎందుకు వస్తున్నాయి అంటే మీ దోస్త్ అంటున్నారు కదా, ఇప్పుడు ఆయన నమో ట్రంప్ అని అంటే మీరు ఆవిడ ఈవిడ మన మోడీ అని చెప్పి ఆయన అంటే నమో ట్రంప్ అని మీరు అన్నారు కదా, అక్కడ ప్రచారం చేసింది కదా, వారు మనకు మేలు చేస్తలేరు, మోడీ మౌనంగా ఎందుకు ఉండి అంటున్నారు. కనుక మొన్న పిలుపుకు కూడా స్పందించి ఒకవేళ ట్రంప్ మన దేశ పర్యటనకు వస్తే నిరసనలు ఎదురైంది. మన దేశం పర్యటన రాకుండా పాకిస్తాన్ పర్యటించే అవకాశం అయితే ఉంటది. అది కూడా వ్యూహాత్మకంగా అమెరికా వాడుకుంటది అంటున్నాను.
Okay, right
పిలిచారు నిజమే, ఆయన వచ్చింది అనుకోండి, వస్తే భారతదేశంతో కూడా మిత్రత్వం చేయాలి కదా, కానీ చేసే పరిస్థితి లేదు. కనుక ఏదైనా సరే మొత్తం మీద పాకిస్తాన్ సందర్శన జరుగుతుందా జరగట్లేదా అని కొంచెం ఆలోచించాల్సింది.
right, thank you.
ఈ ఐక్యరాజ్య సమితి సమావేశం పూర్తి అయిన తర్వాత, మాత్రం సమావేశాలు పూర్తి అయిన తర్వాత అమెరికా ఒంటరిగా మిగులుతుందా లేకపోతే ప్రపంచ దేశాలతో సంబంధం పెట్టుకుంటుందా చూడాల్సిన అవసరం ఉంది.
Right, thank you. Right, thank you, thank you Bandaru Rammohan Rao గారు. ఇది ఇవాళ స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి rajnews.